Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన ప్రభుత్వం వైపు అయితే చూడడం అయితే జరుగుతుందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి అందరు రైతన్నలు యాసంగి పంటలు వేసుకుని ఉన్నారు కదా, దానికి మరి పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇదిగో వస్తాయి అదిగో వస్తాయని చెప్తూనే ఉన్నారు. కానీ హామీ ఇచ్చిన విధంగా ఏనాడైనా సరైన టైంలో డబ్బులు విడుదల కాలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే మాట్లాడుతున్నారండి. అలాగే ఈ సంక్రాంతి కానుక సందర్భంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు కదా, మరి ఇప్పుడు ఆ డబ్బులు వస్తుందా రాదా అని ఇంకా చాలామంది అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు నుంచి వస్తుందో తెలుసుకోవచ్చు. దాంతోపాటు ఈ 2026 సంవత్సరంలో వచ్చేసి మన రైతు భరోసా పథకంలో కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగింది. ఆ మార్పులు ఏంటి, దాని గురించి పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది రైతు భరోసా పథకం గురించి అండి. ఈ రైతు భరోసా పథకం ద్వారా మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే వ్యవసాయం చేస్తున్న రైతులైతే ఉన్నారో దాదాపు అందరైతే లబ్ధి అయితే పొందుతున్నారండి ప్రతి పంటకైతే. మరి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏమవుతుంది, అసలు ఎలక్షన్ అని చెప్తున్నారు, దాని తర్వాత మళ్ళీ డబ్బులు వస్తుందా రాదని ఇంకా అడుగుతున్నారండి. సో మన తెలంగాణలో వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్ అవ్వగానే మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ వైపు అయితే మన ప్రభుత్వం అనేది ముందుకైతే వెళ్ళడం అయితే జరుగుతుందండి. మరి రైతులకి ఎందుకు పట్టించుకోవట్లేదు, రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు మన రైతన్నలు వచ్చేసి. ఎందుకంటే యాసంగి అనేది మన తెలంగాణలో ఇప్పుడైతే నడుస్తుంది కాబట్టి దీనికి పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు అనేది ఈ రోజు వస్తాయి రేపు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగికి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది రావడం అయితే లేదండి. సో ఇప్పుడైనా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు వస్తాయంటే ఇప్పటి నుంచి వచ్చేసి డబ్బులు అనేది ఈ సంక్రాంతి పండుగని రాదని అయితే క్లారిటీగా మనకైతే చెప్తున్నారండి. మరి ఎప్పటి నుంచి పండుగ అయితే డబ్బులు వస్తాయి, ఇప్పటి వరకు మరి పండగకి డబ్బులు ఏమని చెప్తున్నారంటే కొన్ని కారణాల వల్ల వచ్చేసి రైతు భరోసా పథకం అనేది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆపడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ సర్వే అనేది చేపిస్తున్నారట. కొన్ని చోట్ల సర్వే అనేది అయిపోయింది. పంట వేసిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి పంట వేసిన రైతులకే డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మనకైతే డబ్బులు అనేది ఈ పండగకైతే రావడం అయితే చాలా కష్టమైతే ఉంది. మన జనవరి చివరి వారం నుంచి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది విడుదల అవుతాయని కొంతమంది చెప్తున్నారు.
మనకి ఇంకా పూర్తి సమాచారం అనేది మన వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర నుంచి రాలేదండి. అది వచ్చిన తర్వాత మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే జనవరిలోదా లేదంటే డిసెంబర్లోనే ఇవ్వాల్సిన డబ్బులు అయితే ఉన్నాయి. మరి ఇప్పుడు కొంతమంది ఏం చెప్తున్నారంటే ఫిబ్రవరి అని చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజైనా రేపైనా సరే మనకైతే పూర్తి క్లారిటీగా అప్డేట్ అనేది రావడం అయితే జరుగుతుంది. హామీ ఇచ్చిన విధంగా డేట్ అనేది ఒకటి ఫిక్స్ అయిన తర్వాత రైతుల ఖాతాలో ముందుగా డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది.